అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ చివరి జాబితా మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే రెండు దశల్లో 128 నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించారు. సో ఇంకో 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. సో ఆ 16 నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ ఉత్తరాంధ్ర నియోజకవర్గాలే ఉన్నాయి. ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు చెందిన నియోజకవర్గాలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రెస్టీజియస్ నియోజకవర్గాలు ఉన్నాయి. సో దానిలో ఒక 3 నియోజకవర్గాల మీద ఎక్కువగా చర్చ వినిపిస్తుంది. ఒకటి విశాఖపట్నం పరిధిలో ఉన్న భీమిలి, రెండు విజయవాడ పక్కనే ఉన్న పెనమలూరు, మూడోదేమో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని గుంతకల్. ఈ 3 నియోజకవర్గాల్లో ఎవరు పోటీ చేస్తారని చాలా ఉత్కంఠ నెలకొంది. సో మనకు ఉన్న సమాచారం ప్రకారం భీమిల్లో ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకటి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు చాలా పట్టుదలగా ఉన్నారు ఆ సీటు విషయంలో. రెండు కర్రోతు బంగారురాజు గారు, నెల్లిమర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి. ఆయన నెల్లిమర్ల నియోజకవర్గాన్ని జనసేనకు ఇవ్వడంతో ఆయనకు భీమిలి ఇస్తామని పార్టీ కమిట్మెంట్ ఇచ్చింది గత నెలలో. సో ఆయన ఓకే కాంప్రమైజ్ అయ్యారు, భీమిలైనా ఇవ్వండి, ఓకే నేను పోటీ చేస్తానని రెడీగా ఉన్నారు. సో ఆయన పార్టీ కోసం గత కొన్నేళ్లుగా చాలా చేశాడు. సో చంద్రబాబు గారికి కూడా ఆయన గురించి తెలుసు, ఆయన చాలా కింది స్థాయి నుంచి పైకి వచ్చిన నాయకుడిగా ఆయనకు తెలుసు. సో ఆయన ఖచ్చితంగా సీట్ ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే పార్టీ అతన్ని అన్యాయం చేసినట్టే అని అతని చేత కొన్ని చాలా ట్రాన్సాక్షన్స్ జరిగాయి కాబట్టి అతనికి సీట్ ఇవ్వాల్సిందే. అందుకని అతనికి భీమిలి నియోజకవర్గం ఇస్తే బాగుంటుందని పార్టీ ఫిక్స్ అయింది. అతనికి భీమిలి యాక్చువల్లీ పార్టీ ప్లాన్ ఏంటంటే బంగారురాజు గారికి భీమిలి ఇచ్చి గంటా శ్రీనివాసరావు గారికి చీపురుపల్లి నియోజకవర్గం ఇవ్వాలనేది పార్టీ ప్లాన్. కానీ గంటా శ్రీనివాసరావు గారేమో నాకు చీపురుపల్లి వద్దుగాక వద్దు, నాకు భీమిలి ఇవ్వండి అని పట్టుబడుతున్నారు. దానికి పార్టీ ఒప్పుకోలేదు. కానీ నారాయణ గారు ఉన్నారు కదా, గంటా గారి బియ్యంకుడు, ఆయన కూడా చంద్రబాబు గారి దగ్గర లాబీ చేస్తున్నారు భీమిలి ఇప్పించడం కోసం. కానీ చంద్రబాబు గారు అయితే మెత్తబడట్లా, ఒప్పుకోవట్లా. సో అందుకే ఇప్పుడు ఇద్దరైతే పోటీ పడుతున్నారు భీమిలి కోసం. నాకు తెలిసిన సమాచారం అయితే 70% బంగారురాజు గారికి ఛాన్స్ ఉంది, ఒక 30% ఆయన గంటా శ్రీనివాసరావు గారికి ఛాన్స్ ఉంది. ఒకవేళ బంగారురాజు గారికి భీములు ఇస్తే గంటా గారికి చీపురుపల్లి ఇస్తారు. అది భీమిలికి సంబంధించి. ఇక పెనమలూరుకు సంబంధించి రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత ఇన్ఛార్జి బోడే ప్రసాద్ గారికి దాదాపుగా సీట్ లేనట్టే. మరి ఎవరికి ఇస్తారు? రకరకాల పేర్లు బయటకు ఇస్తున్నాయి. తాజాగా ఈరోజు బయటకు వచ్చిన పేరేమో ఆలపాటి రాజా పేరు. కానీ అక్కడ లోకల్ ఇష్యూస్ వస్తాయి, కష్టమే. నిన్న మొన్న పార్టీ ఇంటర్నల్లో జరిగిన పేరేమో గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారి పేరు. గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారని అక్కడ ఆయన పేరు కూడా బాగా ఒక 2-3 రోజుల పాటు ఎంక్వైరీ జరిగింది, ఇంటర్నల్గా చూసుకున్నారు. ఇప్పుడు ఆయనకు కూడా కాదంటున్నారు. మరో పేరేమో దేవినేని ఉమా గారిని కానీ లేదంటే వసంత కృష్ణ ప్రసాద్ గారికి కానీ ఇస్తారు అనే మరో టాక్ ఉంది. ఇలా ఈ నియోజకవర్గం విషయంలో రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. సో నాకున్న సమాచారం మేబీ ఆలపాటి రాజా గారికో గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారికో అవుద్ది.
ఇక మూడోది గుంతకల్లు నియోజకవర్గం. ఈ నియోజకవర్గం విషయంలో కూడా మామూలుగా లేదు చర్చ అసలు. రాజకీయంగా ఆ మూడు జిల్లాల ఫోకస్ అంతా ఈ నియోజకవర్గం మీదే ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రస్తుత మాజీ మంత్రి అనుకోవచ్చులే ఆయన్ను, గుమ్మనూరు జయరాం, మాజీ మంత్రి పీకేశారు కదా. సో గుమ్మనూరు జయరాం గారు టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకు ఈ సీటు ఇస్తానని పార్టీ ఇచ్చిన హామీ మేరకే ఆయన పార్టీలో జాయిన్ అయ్యారు. పార్టీ నుంచి ముందే కమిట్మెంట్ తీసుకున్నారు, గుంతకల్లు నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తానని. పార్టీ కూడా ఒప్పుకుంది, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, అందులో ఒక బీసీ కదా అని. కానీ లోకల్లో క్యాడర్ యాక్సెప్ట్ చేయట్లా. గుంతకల్లు నియోజకవర్గంలో 70% క్యాడర్ ఈయన రావడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎవరు? ఈ మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం గారిని అక్కడ పోటీ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. పోనీ క్యాడర్ అంతా ఏదో ఒక నాయకుడిని కోరుకుంటున్నారా అంటే అది లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేర్లు చెప్తున్నారు. కొంతమంది ఏమో సుధాకర్ యాదవ్ గారు అంటారు, కొంతమంది ఏమో గుప్తా గారు అంటారు, ఇంకొంతమంది గౌడ అంటారు. ఇలా రకరకాల వాళ్ళు రకరకాల పేర్లు చెప్తున్నారు అనమాట. సో అక్కడ ఏకాభిప్రాయం కుదరట్ల. గుంతకల్లు అసెంబ్లీ నియోజకవర్గం విషయంలో తెలుగుదేశం పార్టీకి అస్సలు ఏకాభిప్రాయం కుదరట్ల. అందుకు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి పుకార్లలో వాళ్ళు ఉన్నారు. సో ఇది కూడా ఈ మూడు ఫిక్స్ అవడానికి మేబీ లాస్ట్ లిస్ట్లో ఈ మూడు వస్తాయో లేదో నాకైతే తెలియట్లేదు, గందరగోళంగా ఉంది. మేబీ వస్తాయని ఆశిద్దాం. Thank you.